ముఖ్యంగా రిజర్వేషన్లు రద్దు చేసే పరిస్థితి వస్తుంది. ఆ విషయాన్ని మీరు ఎందుకు గమనించడం లేదు? రిజర్వేషన్లు రద్దు అయితే చిన్నపాటి ఉద్యోగం వచ్చినంత మాత్రాన రిజర్వేషన్ రద్దు అయితే ఆ కుటుంబాలు ఏమవుతుంది? ఈరోజు మన వాళ్ళు ఏ ఉద్యోగస్తులైనప్పటికీ అంటరానితనం అనుభవించడం లేదా? ఏ స్థాయిలో ఉన్నటువంటి ఆఫీసర్ అయినా, ఏ స్థాయిలో ఉన్నటువంటి బిజినెస్ మ్యాన్ అయినా వీళ్ళు మాలోళ్ళు, వీళ్ళు మాదిగోళ్ళు అని చెప్పి హీనంగా చూడడం లేదా? చెప్పండి. ఉద్యోగస్తులైన మాత్రము ఉద్యోగస్తులైనంత మాత్రాన మన వాళ్ళకు అంటరానితనం లేదంటారా? మన వాళ్ళను చిన్న చూపు చూడడం లేదా? అవమానపరచడం లేదా? ఏ ఉద్యోగస్తులో ఉన్నా, ఏ ఆఫీసులో పనిచేస్తున్నా ఆ యొక్క ఏరియాలో మన వాళ్లకు చిన్న చూపు, అంటరానితనం అనేది ఖచ్చితంగా ఎదురైతా ఉంది. మన వాళ్ళు ఆ యొక్క అవమానాలు భరిస్తా ఉన్నారు. ఏ స్థాయి ఆఫీసర్కైనా నిజంగా ఆలోచన చేయండి, ఇదంతా నిజం కాదా? మనకు ఉద్యోగం వచ్చినంత మాత్రాన క్రిమిలేయర్ ద్వారా ఈరోజు మనకు రిజర్వేషన్ తీసేస్తే ప్రతి ఒక్కరు రిజర్వేషన్ మొత్తం కోల్పోతారు. మాదిగ సోదరులు ముఖ్యంగా ఆ విషయం తెలుసుకోండి. మనకు వాళ్ళు రిజర్వేషన్లు కేటాయించడంలే, ఏబిసిబిడి రిజర్వేషన్ల వల్ల మనకు నష్టం వస్తుందనే విషయాన్ని గమనించండి. మీరు ఈరోజు కేవలం మాలలు మా సొమ్ము తీసుకుంటున్నారని చెప్పి బాధపడుతూ ఉన్నారు. ఎస్సీ ఎస్సీలలో యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. యాభై తొమ్మిది కులాలలో ప్రతి ఒక్కళ్ళకు ఈ ఏ ఉద్యోగానికైనా పొందే అర్హత ఉంది. మాలలకు సపరేటు, మాదిగలకు సపరేట్ లేదు. కాబట్టి ఎవరైనా సమర్థవంతంగా చదువుకొని చదువుకున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఆ యొక్క ఉద్యోగాన్ని పొందడానికి అర్హత పొందొచ్చు. దాంట్లో మాలలు సపరేట్ లేదు, మాదిగలు సపరేట్ లేదు, ఎస్సీ ఎస్టీలలో ఎస్సీలలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు సపరేట్ లేదు. అందరూ సమానులే. అయితే సమర్థవంతంగా ఎవరైతే ఉంటారో వాళ్లకు మాత్రమే అర్హత, ఉద్యోగం దొరుకుతుందనే విషయం మీకు తెలియదా? కేవలం మా సొమ్ము మా కాళ్ళకు అడ్డపడుతున్నారు అంటారు. మీ కాళ్ళకు ఏ విధంగా అడ్డపడుతున్నాం అనే విషయం అర్థం కాదా? ఏ మీరు ఏమన్నా మంచిగా చదువుకొని ఉన్నతమైన శిఖరానికి పోతే మేము అడ్డం వస్తున్నామా? మీలో కలెక్టర్లు లేరా? ఎస్పీలు లేరా? ఉద్యోగస్తులు ఎంఆర్ఓలు లేరా? టీచర్లు లేరా? అలాగే మాదిగలలో మాలలలో కూడా కేవలము ఎస్పీలు ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు, సిఐలు ఉన్నారు, ఏ కలెక్టర్లు ఉన్నారు, ఆర్డీఓలు ఉన్నారు. ఆ విధంగా సేమ్ మాలలో ఏ విధంగా అయితే ఉన్నారో మాదిగ సోదరులలో కూడా అదే మాదిరి ఉన్నతమైన శిఖరాలలో ఉన్నారు. కేవలం ఒకటి గుర్తుపెట్టుకోండి, ఉద్యోగం వచ్చినంత మాత్రాన జీవితాలు పూర్తిగా మారినాయని అంటరానితనం లేకోకుండా ఏం పోలేదు. ఉద్యోగం వచ్చినా ఆ ఉద్యోగం సర్వీస్ అయిపోయే లోపల చివరికి మాల మాదిగలు మళ్ళీ మొదటి స్థానానికి వస్తున్నారనే విషయాన్ని గమనించండి. ఎవరో ఒకరో ఇద్దరో ఉన్నత శిఖరాలకు పోవచ్చేమో కానీ మిగిలిన జాతి అంతా ఉద్యోగం అయిపోయి రిటైర్డ్ అయ్యే స్థాయికి వచ్చేటప్పటికి చివరికి మళ్ళీ అంటరానితనం మొదటి స్థానానికి వస్తున్నారు. వాళ్ళ పిల్లలను సరిగ్గా చదివించుకోలేక మళ్ళీ అంటరానితనంలో ఈ యొక్క పేదరికంలో అనుభవిస్తా ఉన్నారనే విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించాలని చెప్పి ఈ సభాముఖంగా కోరుకుంటున్నా. మరి అదేవిధంగా ముఖ్యంగా గమనించండి మాదిగ సోదరులారా, మనకు మోసం చేస్తా ఉన్నది ప్రభుత్వం.
మోసం చేస్తా ఉందనే విషయాన్ని గమనించండి. రిజర్వేషన్స్ కల్పిస్తుందని చెప్పేసి ఆశపడతా ఉన్నారు. రిజర్వేషన్స్ కాదు, రిజర్వేషన్స్ రద్దు చేసే విషయంలో వాళ్ళు ఆలోచన చేస్తా ఉన్నారనే విషయాన్ని గమనించాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మొత్తం మన నాయకులకందరికీ, ప్రజలకందరికీ, విలేకరులకు, పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియాకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. S C వర్గీకరణ వెంటనే, S C వర్గీకరణ వెంటనే. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మాకొద్దు బాబు, మాకొద్దు బాబు.